అంటే ధర్నాలు నిరసనలు లేని రాజధాని కలిగిన రాష్ట్రంగా ఉండాలంటే chandrababu రావాలి, chandrababu రావాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. మనం అందరం కూడా సూపర్ 6 కొట్టి సిక్సర్ కొట్టుకొని జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని తీసుకురావాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై Janasena. Thank you, thank you very much.
రాక్షసులు రాజ్యం ఏలుతా ఉన్నప్పుడు, రౌడీల రాజ్యం ఈ రాష్ట్రంలో ఉన్నప్పుడు అటువంటి చీకటిని, అటువంటి గాఢాంధకారాన్ని తరిమి కొట్టడానికి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు nara chandrababu naidu గారి హెలికాప్టర్ ఇప్పుడే చూసాం. ఒక్క 5 నిమిషాల్లో ఆయన ఇక్కడికి రాబోతున్నారు అని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు మాజీ స్పీకర్ గారు, మాజీ మంత్రివర్యులు ప్రతిభా భారతి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నామండి.
అనుకో. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కుటుంబ సభ్యులకు, సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. మన నాయకుడు శ్రీ nara chandrababu naidu గారు ఇప్పుడే ల్యాండ్ అవుతా ఉన్నారు. ఆయన కొంచెం ఒక 2 నిమిషాల్లో మన దగ్గరకు వస్తారు. మీకందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండినా ప్రతిపక్షంలో ఉండినా ప్రజల పక్షాన ఉండి నిరంతరం కష్టపడి పనిచేసేటటువంటి నాయకుడు మన nara chandrababu naidu గారు. మొదటి నుంచి కూడా పేదల పక్షపాతి, అదేవిధంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఆర్థికంగా వెనుకబడిన వారి యొక్క సంక్షేమం కోసం అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేసి ముందుకు వెళ్తున్నటువంటి నాయకుడు శ్రీ nara chandrababu naidu గారు. వారి యొక్క నాయకత్వంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ఘనత ఈరోజు విద్య కానివ్వండి, వైద్యం కానివ్వండి, అదేవిధంగా రైతుల సంక్షేమం కానివ్వండి, యువత కోసం అనేక రకాలుగా కృషి చేసినటువంటి నాయకుడు శ్రీ nara chandrababu naidu గారు అని నేను ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి ఆ నాయకుడి యొక్క నాయకత్వంలో 2019 వరకు కూడా ఎన్నో కార్యక్రమాలు జరిగాయి. మరి ఈరోజు చూసుకున్నట్లయితే పారిశుద్ధ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ధర్నాలో ఉన్నారు. ఎక్కడ చూసినా సరే వీధుల్లో అంతా కూడా చెత్త అంతా ఉంది. వాళ్ళు కూడా ధర్నా చేస్తూ ఉన్నారు జీతాలు పెంచండి అని. ఈ ప్రభుత్వం పట్టించుకున్న దాఖలాలు లేవు. అంగన్వాడీ టీచర్స్ అయితే ఎన్నో రోజుల నుంచి ధర్నా చేస్తూ ఉన్నారు, జీతాలు పెంచమని. ఏమాత్రం కూడా పట్టించుకునేటటువంటి నాదుడే లేడని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఉద్యోగస్తులు కూడా అన్ని రకాలుగా కూడా బాధపడతా ఉన్నారు. 15వ తారీఖు వచ్చినా కూడా వాళ్ళకు జీతాలు వేసినటువంటి దాఖలాలు లేవని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మన నాయకుడు chandrababu naidu గారు అధికారంలో ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలే కాకుండా తోటపల్లి ఫౌండేషన్ వేసింది chandrababu naidu గారే, ఓపెన్ చేసింది కూడా chandrababu naidu గారే అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అంటే ఒక మాటకి కట్టుబడి ఉండి కార్యక్రమాలు చేసి ముందుకు వెళ్తున్నటువంటి నాయకుడు మన నాయకుడు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రాక్షస పాలనలో 4.5 సంవత్సరాలు అయింది. ప్రజలు కానివ్వండి, తెలుగుదేశం కార్యకర్తలు కానివ్వండి, తెలుగుదేశం నాయకులు కానివ్వండి, అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు లోనవ్వడమే కాకుండా వారిపైన తప్పుడు కేసులు పెట్టడం కూడా జరిగింది. అన్నిటికంటే విచిత్రం ఏమిటంటే నీతి, నిజాయితీ, క్రమశిక్షణకి మారుపేరైనటువంటి మన నాయకుడు nara chandrababu naidu గారిని 53 రోజులు అక్రమ కేసులు బనాయించి వారిని జైల్లో పెట్టడం అనేటటువంటిది చాలా శోచనీయమని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అయినా కూడా ఏమాత్రం కూడా భయపడలేదు. ప్రజలందరూ కూడా ముందుకొచ్చారు, ఆందోళన చేశారు. ఈ రాష్ట్రంలోనే కాదు,